పేదలకు వైద్య సేవలు అందించే ఆర్ఎంపీలను ఇబ్బందులకు గురి చేయవద్దని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. గత కొద్ది రోజులుగా టీఎస్ఎంసీ సభ్యులు ఆర్ఎంపీలను తనిఖీల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ మానకొండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పలువురు ఆర్ఎంపీ పీఎంపీలు ఆయనను కలిశారు. అనంతరం వారి సమస్యలపై చర్చించారు. టీఎస్ఎంసీ సభ్యులు రాజ్ కుమార్ తో కలిసి ఎమ్మెల్యే ఫోన్లో మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్న ఆర్ఎంపీలను ఇబ్బందులు పెట్టవద్దని సూచించారు. షుగర్, బీపీ పేషెంట్లకు సేవలు అందిస్తూ ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారని, అలాంటి వారి వద్ద స్టెథోస్కోప్, బీపీ మిషన్ ఉంటే తప్పు ఏమిటని టీఎస్ఎంసీ సభ్యుడిని ఎమ్మెల్యే ప్రశ్నించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మద్దతు కోరడం, ఆసుపత్రికి పేషెంట్లను పంపించాలంటూ టీఎస్ఎంసీ సభ్యులు బ్లాక్మెయిల్ చేయడం మానుకోవాలని సూచన చేశారు. ఆర్ఎంపీ పీఎంపీలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఇట్టి సమస్యను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఆర్ఎంపీ పీఎంపీల సంఘం జిల్లా అధ్యక్షులు కాసం రవీందర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మనోహర్, సంఘం నరసింహారాజు, రాజేశ్వర్ రెడ్డి, సమ్మిరెడ్డి, బండారిపల్లి లక్ష్మణ్, మానకొండూరు నియోజకవర్గం ఆర్ఎంపీలు పాల్గొన్నారు.
స్టెత్ అనేది, బీపీ ఆపరేటర్స్ అనేది ప్రతి ఇంటికి అవసరమైన ఉపకరణం అది. ఎందుకనంటే నేను వైద్య వృత్తిని ముప్పై ఏళ్ళుగా చేస్తా ఉన్నాను, ఈ రోజుతో కాదు. మరి ఈరోజు నా దగ్గరికి ఎంతో మంది వైద్యులు చాలా గొప్ప గొప్ప పనులు చేస్తారు. వాళ్ళందరినీ కూడా నిజంగా నేను ప్రశంసిస్తున్నా ఈ సభ ద్వారా. కుమార్ అనే పిల్లగాడు ఎవరో నాకు తెలియదు, ఇంకెవరో తెలియదు. ఆ టీజీఎంసీ అనేది ఎందుకు మీ మీద చేయాలో తెలియదు. మరి చాలా మంది హోమియోపతి చేసి అలోపతి వైద్యం చేస్తున్నారు, ఆయుర్వేదిక్ చేసి అలోపతి వైద్యం చేస్తున్నారు, యునాని చేసి అలోపతి వైద్యం చేస్తున్నారు. వీళ్ళందరినీ చదువుకున్నది వేరు, ప్రాక్టీస్ చేసేది వేరు. మరి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తా ఉంది ఈ బ్రిడ్జ్ కోర్స్ అని. అరే మీరు ఒక ఆపదలో ఉన్నోనికి వంద నూట నాలుగు నూట మూడు జ్వరం వస్తుంది, నూట రెండు జ్వరం వస్తుంది. ఒక చిన్న డెకండ్రాన్ ఒక వన్ సీసీ ఇస్తే జ్వరం టక్కుని తగ్గిపోతుంది.
కావాలని కేవలం కావాలని కుట్రపూరితంగానే నన్ను బలి చేసిండ్రు. ఈ బలిలో నేను ఒక బలి పశువు అయినా సార్, దయచేసి మా అభ్యర్థనను మన్నించి మా మీద కానీ టీజీఎంసీ వాళ్ళ మీద కూడా మీరు ఏ ఏ విధంగా రైడ్ చేసిండ్రు, మా దగ్గర ఏం దొరికిందనేది, నా దగ్గర దొరికినటువంటి ఐటమ్స్ కూడా ఏమున్నాయో మీరు ఒక డాక్టర్గా తెప్పించుకొని చూసి ఐదో తారీఖు రోజు నా దగ్గరికి శనివారం రోజు సాయంత్రం ఏడు గంటల సుమారు సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో మంచిర్యాల నుండి శ్రీనివాస్ డాక్టర్ అని టీజీఎంసీ మెంబర్ ఒకరు నా దగ్గరికి వచ్చిండ్రు. నా దగ్గరికి వచ్చిన టైంలో వాస్తవాన్ని కూడా నా దగ్గర టేబుల్ మీద ఏమి లేవు. కేవలం నా బ్యాగులో ఒక నాలుగు ఇంజక్షన్ బుడ్లు, ఎమర్జెన్సీ ఇంజక్షన్ బుడ్లు, తర్వాత నా దగ్గర ఒక ఆర్టరీ ఫోర్సిప్ మరియు స్టెథోస్కోప్, బీపీ ఆపరేటర్ మాత్రమే ఉన్నది. నా పక్కకు ఒకటి ఫార్మసీ ఉన్నది కాబట్టి నాకు వేరే మెడిసిన్ నా దగ్గర పెట్టుకోలేదు. ఎక్కడ కూడా మేము విచ్చలవిడి యాంటీబయాటిక్లు వాడలేదు.